Hi friends, welcome to my channel Agency Andalu. నేను నాగమణి సోయం. ఈరోజు నేను ఒక గిరిజన గ్రామానికి వెళ్తున్నాను. ఆ గ్రామంలో వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎక్కడి నుండి వాళ్ళు సరుకులు తీసుకొస్తారు అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అడవిలో జీవిస్తున్నారు. వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ యొక్క జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎక్కడ సరుకులు కొంటారు, వాళ్ళు ఏం పంటలు పండిస్తారు, వాళ్ళ జీవనం ఏంటి అనేది అయితే ఈ వీడియోలో కంప్లీట్గా చూపించాలని నేను ఆ విలేజ్కి వెళ్తున్నాను. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమవుతుంది నేను ఒక అడవిలో ఉన్నానని. ఇది ఇంత కష్టపడి తీస్తున్నాను కాబట్టి మీరు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
సో మేమైతే విఆర్పురం నుండి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన దగ్గర నుండి మనకు ఒక విలేజ్ వస్తుంది, అది పెద్దమట్టపల్లి. ఇది మొత్తం సచివాలయం ఏరియా. సో మనం ఏంటంటే నేను వెళ్ళే విలేజ్కి వెళ్ళాలంటే ఇక్కడ క్రాస్ చేయాలి, ఒక చిన్న దారి ఉంటుంది. ఇలాగ స్ట్రైట్గా మనకి తార్ రోడ్డు వెంబడి వెళ్తే చింతూరు వెళ్ళవచ్చు. నేను అటు వెళ్ళను. ఇగో ఇటు కనిపిస్తుంది కదా, ఈ గ్రామం నుండి నేను బూరుగువాడ అనే గ్రామం 4 కిలోమీటర్లు ఉంది కదా, ఈ గ్రామం నుండి ఆ విలేజ్కి వెళ్ళాలి. విఆర్పురం టు ఇక్కడ వరకు అయితే నాకు 5 కిలోమీటర్లు. ఇక్కడ నుండి మళ్ళీ బూరుగువాడ విలేజ్కి 5 kms ఉంటుంది. ఇంకా వేరే విలేజ్కి వెళ్ళాలి కాబట్టి అటు ఒక 10 kms ఉంటుంది. మొత్తం బండి మీదే మన జర్నీ ఉంటుంది. సో ఎలాగైతే 15 కిలోమీటర్ల దాకా నేను ఈ జర్నీ చేయవలసి ఉంటుంది.
చూసారా, ఇంకా నేను వెళ్ళే దారి ఇలానే ఉంటుంది. వర్షం వస్తే ఏ మాత్రం కూడా మనకి ఇక్కడ వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇటు
కొంచెం తార్ రోడ్డు, కొంచెం సిమెంట్ రోడ్డు, కొంచెం ఇలా రాళ్ళ రోడ్డు అండ్ కాళ్ళబాట, ఇలాంటి రోడ్లన్నీ ఈరోజు నేను చూడవలసి వస్తుంది. కాబట్టి ధైర్యంగానే వెళ్తున్నాను, సేఫ్టీగానే వెళ్ళి తిరిగి వస్తాను.
ఇది ఒక విలేజ్కి వెళ్తుంది. ఇంకా ఇటు నుండి వెహికల్స్ ఏం వెళ్ళవు. ఇలా వెళ్తే ఒక విలేజ్ వస్తుంది. ఇది బూరుగువాడ వెళ్ళే విలేజ్. అటు వెళ్తే ఇంకా పులుసు మామిడి అనే విలేజ్ ఉంటుంది. మనమైతే బూరుగువాడ రోడ్డుకి వెళ్తున్నాము, ఎందుకంటే ఒక్కళ్ళం ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి ఇలా వెళ్ళాల్సిందే. ఆ రోడ్డు అంటే కొంచెం ఇంకా ఫారెస్ట్ ఎక్కువ ఉంది. మనం వెళ్ళే దారిలో చీపుర్లు చూసారా ఎలా ఉన్నాయో? ఈ చీపుర్లు వాళ్ళు మాత్రమే కోసుకుంటారు, మరి బయట వాళ్ళు ఎవరు కోయకూడదు. ఇక్కడ ముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను, గుర్తుందండి? అదే ఈ రూట్ కూడా అదే. దారి చూసారా ఎంత సన్నగా ఉంది. ఆ కొండలు కనబడుతున్నాయి, అక్కడ వరకు వెళ్ళాలి మనం ఇప్పుడు. ఆ కొండ వరకు వెళ్ళేసరికి అమ్మో, నా ప్రయాణం చూస్తే నాకే భయం వేస్తుంది. ఎందుకంటే అడవిలో రోడ్డు అసలు బాగలేదు. మీరు ఈ వీడియోలో ఇంతవరకు చూసారా? ఎవరైనా కనిపించారా? అసలు ఎవరూ కనిపించలే. ఏమో అడవి జంతువులు కనిపిస్తాయి.
అమ్మయ్య, ఏదో ఒక గ్రామానికైతే చేరుకున్నాము మేమిద్దరం కూడా. ఇదేనండి బూరుగువాడ గ్రామం. ఇంతకంటే ముందు నేను ఈ విలేజ్కు వచ్చాను పని మీద. అండ్ ఈ గ్రామానికి మనం సీసీ రోడ్డు చూస్తున్నాము, ఇంతసేపు రాళ్ళ రోడ్డు చూసాము. ఇక్కడ ఇదంతా స్కూల్ ఏరియా. ఈ స్కూల్ ఈరోజు స్టార్టింగ్ కూడా. అండ్ మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, పరిచయస్తులు ఉన్నారనమాట ఈ రచ్చబండ దగ్గర వాళ్ళు. అక్కడ కొంచెం వాటర్ తీసుకొని మరి మనం వెళ్ళే విలేజ్కి మళ్ళీ త్వరగా బయలుదేరితే మంచిదని నిర్ణయించుకున్నాను.
ఎంత పల్లెటూర్లైనా ఈ కుక్కలు అనేవి ఉంటాయి చూసారా, విశ్వాసం అంటే కుక్కలది. చూసారా, మా ఫ్రెండ్ని పరిచయం చేసుకున్నట్లే. అంటే ఒకసారి వచ్చాము ఈ విలేజ్కి, అందుకని గుర్తు పెట్టుకొని మా దగ్గరికి వచ్చింది.
సో మేమైతే ఏ విలేజ్కి అయితే వెళ్ళాలని అనుకుంటున్నామో ఆ విలేజ్కి బయలుదేరాము. వామ్మో, ఏంటండి బాబు, ఎదుటి నుండి ఏమొస్తుంది, జంతువా మనిషా ఇంకా వెహికల్సా ఏం అర్థం కావట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. చూసారా, సన్నటి కాలదారి, ఈ బాటెంబటే మనం వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇదే ఫారెస్ట్ రూట్ అంత బాగలేదు, కొంచెం భయంగా అయితే ఉంది. ఎలాగైనా మీకు నేను నా కష్టం మీకు తెలియాలనే ఉద్దేశంతో రూట్ అంతా చూపిస్తున్నాను. మా ఫ్రెండ్తో అన్నాను, ఎక్కడైనా ఇల్లు కనిపిస్తుందా కెమెరా తిప్పమంటే, అదిగోండి రెడ్గా కనపడుతుందా పెంకిటిల్లు అయితే కనిపిస్తుంది. మన ఊర్లోకి దగ్గరికి వెళ్ళేదాకా ఇలాంటి గుంతలే నాకు ఎదురవుతున్నాయండి. బండేమో స్లిప్ అయిపోతుంది అన్నాను కదా ఇందాక, డబల్ వెళ్తున్నాము. సరేలే వెళ్దాం. ఇక్కడ మా ఫ్రెండ్కి ఒక డౌట్, ఇంత ఊరు దగ్గరకు వచ్చాము జనాలు కనిపించట్లేదు ఎందుకు అని. అసలు కరెక్ట్ విలేజ్కి వచ్చామా, అసలు ఊరా కాదా అని ఆమె డౌటు. ఏం కాదులే జనాలు ఉంటారులే, కొంచెం ముందుకు వెళ్దామని ఆలోచించి బైకుని ఇలా తిప్పితే ఇక్కడెవరో వారి పని వారు చేసుకుంటూ కూర్చొని ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం రండి.
అమ్మో, ఇప్పుడు ఊరికైతే చేరుకున్నాను గాయస్. ఇది నాగేంద్రపురం అంట. మీరు చూశారు కదా నా జర్నీ. నేను ఎప్పుడైతే బూరుగువాడ గ్రామం నుండి బయలుదేరానో అప్పటి నుండి వర్షం స్టార్ట్ అయింది. ఆ ఫారెస్ట్ ఏంటి, ఆ రూట్ ఏంటి, చాలా భయం వేసింది. ఇప్పుడైతే ఒక ఊరికి వచ్చినాం. దాని ఊరి పేరు ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడున్న ఈ జనాలను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూద్దాం రండి.
ఈ ఊరు పేరేంటి ఇది? ఏ ఊరు పేరేంటిది?
నాగేంద్రపురం.
నీ పేరేంటి?
లక్ష్మయ్య.
లక్ష్మయ్య. ఇప్పుడు ఏంటి ఇవి?
గేరబద్దలు.
ఎందుకు?
మనం నూనె బియ్యానికి మారాలి.
అంటే ఇది అమ్మేసి నూనె పట్టాక మళ్ళీ బియ్యం కొనుక్కుంటారా?
బియ్యానికి.
ఎక్కడ వెళ్తారు?
ఇక్కడే మన మెట్టపల్లి.
ఎక్కడ?
మెట్టపల్లి.
మెట్టపల్లి. పెద్ద మెట్టపల్లి.
మెట్టపల్లి.
ఇప్పుడు ఈ కాయలు చెట్లు ఏం చెట్లు ఇవి?
అది కుక్కల చెట్టు.
ఓ, ఇప్ప చెట్టు. ఎంతమంది ఏరారు ఇవన్నీ?
ఇదా? ముగ్గురు, నాలుగు.
నలుగురు. ఇప్పుడు నూనె, ఇప్ప నూనె పట్టుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తారా?
మనకి వేరే వాళ్ళు కాదమ్మా, మన తినడానికి.
ఎంతకు అమ్ముతారు ఇది నూనె పడితే? నమస్తే.
కేజీ ఎంతో, 25 రూపాయలు.
25 రూపాయలు, 25 రూపాయలు అంట. ఇవి ఇప్ప నూనె పట్టినప్పుడు 25 రూపాయలకంట. వీళ్ళు మాత్రం ఎప్పుడు వెళ్ళి ఏరుతారు ఇవి?
అవి అయిపోతప్పుడే మానేస్తాం.
పొద్దున వెళ్తారా?
ఇప్పటి నుంచి.
ఇప్పుడు ఈ కాయలు చెట్టు మీద ఉండేది ఇది కొట్టు ఒకసారి చూద్దాం. అట్లా కొట్టేస్తున్నావు కదా, అవి
ఇది బద్దాలు. ఇది తొట్టెలు.
తొట్టెలు బద్దలు అంట ఇవి. నాకు తెలుసు ఇవి.
అదే.
చెట్లు ఉంటాయి కదా. తడిక ఎవరు వెళ్ళారు ఈ తడికని? ఇది తడికండి. వీళ్ళు అడవికి వెళ్ళి తీసుకొస్తారా లక్ష్మయ్య? ఓహో. ఈ బాతులా అడవిలో దొరికినాయా? అంటే ఎక్కడ తెచ్చుకున్నారు? ఎక్కడ తెచ్చుకున్నారు?
పాతూరులో.
ఎవరిచ్చారు? ఎక్కడ?
దొర్నపల్లి లోనకి.
ఏ జిల్లా?
సుక్మా జిల్లా.
సుక్మా జిల్లాలోని ఛత్తీస్గఢ.
ఛత్తీస్గఢ్.
ఎన్నేళ్ళు అయింది ఇక్కడ వచ్చి?
చాలా సంవత్సరాలు అయింది.
సంవత్సరాలు అయిందా? అప్పుడు మీరు ఇక్కడ పుట్టారా? మీ నాన్న?
లే, పుట్టలేదు, ఆటే పుట్టాం.
అటు పుట్టి ఇటు వచ్చేసారా?
చిన్న.
మరేం పనులు చేసుకుంటారు మీరు?
వ్యవసాయమే.
ఇక్కడ వ్యవసాయం ఉందా? భూమి ఉందా నీకు?
భూమి ఉంది.
ఎటు?
ఇక్కడే. ఇదంతా భూమి మా వాళ్ళది.
ఇప్పుడు ఈ అడవిలో దొరికినాయా? అడవి పిల్లలా ఏంటయ్యి?
కాదు, అడవిలో దొరకలేదు.
బాతులా?
ఇక్కడే.
ఇప్పుడు ఆ పిల్లలు అదే చేసిందా వాళ్ళమ్మ? ఓ భలే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా సిటీలో పార్కుకి వెళ్తే చూస్తారు, మేము మాత్రం ఒక విలేజ్లో చూస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కలర్గా.
అవి పెద్దవి.
అటు చూపించు. అవి పెద్దవి అంట, ఇవి చిన్నవి. దొరుకుతాయా మరి?
ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి అమ్మా, బాగా ముందురా. ఏం పేరు? ఆ? గంగమ్మ. నీ పేరు? తిరుమమ్మ. నువ్వు? లక్క. ఇది పట్టుకొని ఎటు పోతున్నారు? సంచి పట్టుకొని వీళ్ళు పెళ్ళికి వెళ్తున్నారంట. దగ్గర అయితే ఏమేమి తీసుకెళ్తున్నారు? ఓ, ఇది సారా అంట. చూసారా?
కళ్ళు
తెల్లగుంది మరి. సారా పట్టుకో. పెళ్ళికి వెళ్ళేటప్పుడు వీళ్ళు సాంప్రదాయం ప్రకారంగా కొంచెం బియ్యం పెట్టుకున్నారు. వాళ్ళ మన గిరిజన, ఆదివాసీ గిరిజనుల దగ్గర ఉండేదే ఒక సారా కొంచెం తీసుకెళ్తున్నారంట. వాళ్ళ బంధువుల దగ్గర వెళ్తున్నారు. కదలకుండా తీ. ఇటు పట్టుకో. ఇందులో ఏముంది చూపించు. అబ్బో, గుమగుమలాడిపోతుంది సారా మాత్రం. ఇవి ఎర్ర బియ్యమా? వీళ్ళు సొంతంగా వీళ్ళు ఏంటంటే వడ్లు పండించారు, పండించిన తర్వాత దంచారు. ఓ, దంపుడు బియ్యం ఇలా ఉంటాయి చూసారా? ఇవి తినటం వల్ల ఎలాంటి జబ్బులు రావు. చూడండి ఎంత బాగున్నాయో దంపుడు బియ్యం అంటే ఇవి. బాగున్నాయమ్మా. ఇది ఇప్పసారా. టేస్ట్ చూద్దామా? ఒక్క కొంచెం టేస్ట్ చూద్దాం. కదిలి తాగుతావా? ఏమో బాగానే ఉంది కానీ తాగే వాళ్ళకి మాత్రం ఇది మనకైతే కుదరదు అనుకుంటా ఇది. ఆపు. ఎవరి పెళ్ళికి వెళ్తున్నారమ్మా?
బెర్రమట్ట కూడా దర్భలంక పెళ్ళికా?
నడిచి వెళ్తారా మీరు, ఆటోకి వెళ్తారా?
చూపించు, చూపించు. బంగారమేనా? అదే ఎక్కడ కొన్నారు? ఎంత కొన్నారు అప్పట్లో?
ఎంత కొన్నారు చెప్పు? 10,000కా? 10,000 రూపాయలు కొన్నారంట అదంతా. ఎప్పుడు, ఎన్ని ఏళ్ళు అయింది? ఆమె చిన్నగున్నప్పుడు కొన్నారంటండి అవి. ఇది బంగారమేనా? ఇది బంగారమేనా? Very good. చూడండి, అప్పుడు ఆమె చిన్న పాప ఉన్నప్పుడు ఎప్పుడు కొన్నారేమో అవి. ఇప్పుడైతే 10,000 కొన్నారు అప్పట్లో. ఇప్పుడైతే 10,000కి వస్తుందా? రాదు. మనం ఇంతసేపు నాగేంద్రపురమా గ్రామాన్ని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళతో, మహిళలతో మాట్లాడాము కదా. ఇప్పుడు వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయనేది చూద్దాము. అలాగే వాళ్ళ జీవన ఆధారం ఏంటి, కొన్ని మనం ఇప్ప బద్దలు ఏరారు, కాయలేరి బద్దలు చేసి నూనె అమ్ముకొని అలా అదొక రకంగా వాళ్ళు ఆదాయాన్ని సంపాదించుకొని వాళ్ళు బియ్యం కొంటారంట. అవి చూసాము. ప్రస్తుతానికి వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయో చూద్దాము. మీరు ఒకటి గుర్తించారా? మన గ్రామాల్లో, కొన్ని గ్రామాల్లో అలాగే సిటీలో దారులు ఉంటాయి. అంటే సీసీ రోడ్లని, మట్టి రోడ్లని ఉంటాయి. ఇక్కడ అలా ఏం లేవు. వాళ్ళు ఎక్కడ అనుకుంటారో అక్కడ వెళ్ళి ఇల్లు కట్టారేమో, అందుకని వీళ్ళు. ఇది మేకల పాక, మేకలు ఉండడానికి కట్టారు.
ఇది కూడా వాళ్ళకి ఆదాయాన్ని ఇచ్చేది పశువు సంపద. ఈ విధంగా కూడా వాళ్ళు వీటి వల్ల బ్రతుకుతూ ఉంటారు. ఇంకా ఎన్నో విధాల తడికలు అల్లుకొని, ఇలాగ ఇప్పగింజలు ఏరుకొని ఇక్కడ వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉంటారనమాట.
అలాగే ఇక్కడ మేకల యజమాని ఉంటారు ఇవతల గదిలో. బాగా కట్టారు. ఇదంతా సిమెంట్తో కట్టింది కాదు, వాళ్ళు మట్టితో తయారు చేశారు ఈ గోడని. చాలా బాగా తయారు చేశారు. సేఫ్టీనే కదా, సిమెంట్ లేకుండా, వేడి లేకుండా. బాబాయ్, ఇప్పుడు ఈ ఇల్లు ఎవరు కట్టారు? నువ్వేనా? ఏం పేరు? తోడ మంగయ్య. ఇప్పుడు మేకలకి కొంచెం గది ఉంది, ఒక గది ఖాళీగా ఉంది.
మొత్తమే షెడ్డీలు కడతాము, మేకలకు వేరే కడతాము, మొత్తం ఒకటే.
ప్రస్తుతానికి ఆ మేకలు వేసారా?
మేకలు కాదు, వేసాం కానీ మేకలు చోట్లేదు కదా. మేకలకు పాక వేసినాం.
మనం ఇప్పుడు సోడే మంగయ్యని కొన్ని విషయాలు అడిగి వాళ్ళ జీవన విధానం ఏంటనేది తెలుసుకుందాము. మంగయ్య, ఇప్పుడు మీరు రోజువారీగా అన్నం వండడానికి అవన్నీ బియ్యం ఎట్లా వస్తాయి మీకు?
మా అమ్మ గుంటలో దంచుతాం కదా మా.
గుంటలు కదా.
గుంటలో దంచి వండుతాం.
సరే, మరి బియ్యం కొంటారా లేకపోతే పండిస్తారా?
పండిస్తారు, సగం పండిస్తారు, సగం కొంటారు.
ఎక్కడ కొంటారు?
అక్కడ బియ్యపురం, ఇక్కడ రేటపల్లి, మెట్టపల్లి కొంటారు.
కూరగాయలు అవన్నీ ఎలాగా?
కూరగాయలకి సంతకి పోతారు. బియ్యపురం.
విఆర్పురం సంతకి వెళ్తారా?
సంతకి పోతారు.
ఇప్పుడు ఆ మేకల ఇంతవరకు ఇప్పలేదు, ఏమి పరిస్థితి వాటి?
కుక్కలు పెడితే ఏదో నక్కలు పెడితే అంటే పొద్దుపోయినాక పెడతాం.
అంటే అప్పుడు సాయంత్రం పూట అయితే ఎవరైనా ఒకళ్ళు ఉంటారా?
ఎవరైనా బజార్లో ఎవరైనా తిరుగుతూ ఉంటారు కదా, మనుషులు కంటపడుతుంటారు. అలా.
సరే, మరి వడ్లు బియ్యం, వడ్లు పండిస్తానంటున్నారు, ఇంకేం వేస్తారు మీరు వ్యవసాయ పరంగా?
ఏం పండుతాం, వడ్లు, నూగులు, తెచ్చేయాలి అంతే.
అయితే మీరు ఎక్కడి నుండి వచ్చారు మరి?
మా కేరళ నుంచి వచ్చాం.
కేరళ, తెలంగాణ నుండి వచ్చారా?
తెలంగాణ.
ఎన్నాళ్ళు అయింది మనం వచ్చి ఇక్కడ?
సంవత్సరాలు అయింది.
సంవత్సరాలు అయింది. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బియ్యం కార్డులు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
సమస్య ఏమన్నా ఉంటాయా ఇక్కడ?
నీళ్ళ మాకు ఇదిగో బావి ఇక్కడ ఉంది, మాకు సొంతంగా తవ్వాము.
సొంతంగా బావి తవ్వారంట ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే వీళ్ళు వలస వచ్చిన వాళ్ళు అనొచ్చు. ఇక్కడ ఈ ఆదివాసులు కూడా వేరే ప్రాంతాల నుండి వలస వచ్చిన వారు ఇక్కడ ఈ విలేజ్లో వచ్చి వాళ్ళు ఒక విలేజ్ని ఏర్పాటు చేసుకొని కుటుంబాలు కుటుంబాలుగా. ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
29 కుటుంబాలు.
29 కుటుంబాలు ఉన్నాయంట ఇక్కడ. చూడండి, పిల్ల పాపలతో అందరు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు. ఇదొక రకమైన ఇల్లు, పెంకుటిల్లే ఇది కూడా. కానీ గోడలు చూడండి, సిమెంట్తో కట్టినంత బరాబరిగా కట్టారు. అంతా మట్టితో కట్టారు. ఇది చాలా బాగున్నాయి ఇల్లు. వాళ్ళకి సెక్యూరిటీగా ఇవి కంచె. యాక్చువల్గా మనం గోడలు కట్టుకుంటాం, లేకపోతే వెదురు బొంగులతో కట్టుకుంటాం. వీళ్ళు పెద్ద పెద్ద కర్రలతోని కంచె సెక్యూరిటీ ఇంటి చుట్టూ కట్టారు. ఇదండి వీళ్ళ పరిస్థితి. ఇది లోపల అంటే వాళ్ళు గోతులు తవ్వారు పైప్ లైన్ కోసం, కాబట్టి రూట్ చాలా ఇబ్బంది ఉంది.
రేషన్ కార్డు ಇಲ್ಲ.
అందరూ ఇప్ప బద్దలే కొడుతున్నారు. పెద్దయా ఏం పేరు?
గంగ.
గంగయ్య. అందులో మాట్లాడండి. ఏం కూర వండారు ఇవాళ బాబాయ్? ఏం కూర వండారు? ఏం కూర? ఏం కూర? తినకు. నోట్లో పెట్టి మైక తినేస్తున్నారు.
నా మాటలు సరిగ్గా వినిపించట్లేదని బాబాయ్కి మైక్ ఇచ్చాను. అక్కడ వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారంటే ఆ మైక్ నేను నోట్లో పెట్టిండనమాట తినడానికి. దాన్ని చూసి అందరూ నవ్వుతున్నారు. అమాయకమైన ఆ మొహం, ఆ నవ్వు, స్వచ్ఛమైన నవ్వు. ఎలాగైతే ఏంటి, నేను ఒక మంచి వ్యక్తిని కలిశాననే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. చూశారు కదా ఎలాగా వాళ్ళు పనులు చేసుకుంటున్నారో. ఇదండి వీళ్ళ పరిస్థితి ఇక్కడ. ఇంకా చూద్దాం రండి.
పని నేర్చుకోవాలి కాబట్టి మా ఫ్రెండ్ మొత్తం గింజలు కొట్టి పెడుతుంది వాళ్ళకి. హెల్పింగ్ నేచరా Pushpa madam? Good good work. ఏం కూరమ్మా? గోంగూర వండిందంట అమ్మ వాళ్ళు. లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటాయి ఇల్లులు. ఓ ప్రస్తుతానికి గింజలు ఉన్నాయా? చాలా కూల్ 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 కూల్గా ఉంది. మొత్తం పెంకు కాబట్టి చాలా బాగా చల్లగా ఉంది ఇల్లంతా. ఇదంతా వంట రూము, చాలా బాగుంది. మనం సెల్ఫులు కడతాం, వీళ్ళు సెల్ఫులు కాదు, చక్కగా కర్రలు వేశారు. దీంతోనైనా వంట చేసేది. మరి ఇంకా ఇంత మధ్యాహ్నం వరకు ఉందిగా నిప్పు. ఈ పిల్లి ఉందా అసలు? అరే పిల్లి, అరే పిల్లి మొత్తం దానికి అంత నిద్ర వచ్చిందో లేవు బాబు. ఓయ్. దానికి అసలు మన మైండ్ లేదు. వీళ్ళు ఇప్పుడే ఫ్రెష్గా జావ కాసారంట, అంబలు అంటారు. కొంచెం పోయమని అడిగా, చూద్దాం. తమ్ముడు పోస్తున్నాడు, తాగి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఏమేమి వేశారు? మంచి హెల్తీ ఫుడ్ కదా. కొంచెం పోయి, కొంచెం తీసుకురా బయటికి, ఆకులు తాగి చూద్దాం. ఇస్తారా? ఇదేమి ఆకు ఇలా కట్టించారు. తమ్ముడు పోయి. ఇప్పాకు ఇప్పాకు.
ఇది ఏమేమి వేశారు తమ్ముడు? బియ్యం సొంతయా? శనగలు. శనగలు అంటే నల్లటయా? ఇది టేస్ట్ చేస్తున్నా, వేడి వేడిగా ఉంది, బాగుంటుందేమో చూద్దాం. ఉప్పు వేయలేదు. Very nice taste. నాకు కొంచెం రోజు తాగుతారా?
రోజు తాగుతారా?
అన్నం వండరా?
అన్నం వండుతారా?
ఓకే ఓకే, కానీ ఇది ఒక ఆప్షన్ మనకి. చాలా బాగుంది నిజంగా. దీంట్లో ఎలాంటి కల్తీ అనేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే కొంచెం సాల్ట్ వేస్తే వెరీ నైస్. జావా అంబలు ఏ భాషలో పిలిచినా చాలా బాగుంది. పోయేది కూడా. ఓకే ఓకే చాలు. కాలుతుందిరా నాయన. ఈ హెల్తీ ఫుడ్ కానీ రోజు తినాలి, ఇవాళ ఒక్కరోజు కాదు కదా. ఓకే, నేను తాగానని మా ఫ్రెండ్ ట్రై చేస్తుంది. ఏ మాత్రం బాగుండదు అనడానికి లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. బాగుందా? అందుకనే మనం పల్లెటూరులో పుట్టాలి, మనం హెల్తీ ఫుడ్ తినాలి.
సో ఇక్కడ కనిపిస్తున్నది సోలార్ సిస్టమ్. ఈ సోలార్ సిస్టమ్ గత 10 సంవత్సరాల క్రిందట ASDS అనే స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్నే ఇలాగా వాళ్ళ కరెంటు ఉండదు కాబట్టి వాళ్ళు దీన్ని సప్లై చేసుకుంటూ జాగ్రత్త వాడుకుంటున్నారు. వాళ్ళ ఇళ్ళకి కరెంటు సప్లై ఇదే.
చూసారా, మా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని నేను ఒక వీడియోనే తీసేసా. లేకపోతే ఈ అడవిలో రావాలంటే అసలు ఇంపాసిబుల్ అండి. నాకు ఎప్పుడు చూసినా కానీ వెంటనే వచ్చేది మా దోస్తి. ఈ అడవిలో తీసుకొచ్చాను, ఎలాగుంటుందో చూద్దాం. ఫ్రెండ్స్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినా నచ్చకపోయినా మీ నచ్చాల్సిందే మీకు ఎవరికైనా. బయలుదేరిన మాకు ఈరోజు మొత్తం ఎండ, కొంచెం వర్షం ఇలా ఎదురయ్యాయి. ఇంత కష్టానికి మా వీడియో ఏమైనా ఫలితం ఉంటుందో లేదో చూడాలి మేము. మొత్తానికి మనం ఇదిగోండి బండి దగ్గరకు అయితే వచ్చాను. అన్ని ఇల్లులు అయితే తిరగలేకపోయా, వదిలే.